హాయ్ ఫ్రెండ్స్, కొద్ది రోజుల నుంచి ప్రపంచ కుబేరుడు ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ రాధిక మర్చెంట్ ప్రీ వెడ్డింగ్ వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలే కనబడుతున్నాయి. ఈ నెల ఒకటి నుంచి మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన ఈ వేడుకలకు ప్రపంచంలోని కుబేరులు, దేశంలోని రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, గ్లోబల్ స్టార్స్, దేశంలోని వివిధ రంగాల్లోని ప్రముఖులు హాజరయ్యారు. తెలుగు సినీ పరిశ్రమ నుంచి రామ్ చరణ్కు మాత్రమే ఆహ్వానం అందడంతో తన సతీమణి ఉపాసనతో కలిసి హాజరయ్యారు. ఈ వేడుకలో ఖాన్ త్రయం షారుఖ్, అమీర్, సల్మాన్ ట్రిపుల్ ఆర్ చిత్రంలోని నాటు నాటు పాటకు స్టెప్పులేశారు. వీరితో పాటు రామ్ చరణ్ కూడా జత కలిశారు. ఇంత హడావిడి చేసినందుకు ఖాన్ త్రయానికి అంబానీ బాగానే ముట్ట చెప్పారంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారుతున్నాయి. ఇలాంటి వేడుకల్లో పాల్గొనేందుకు సెలబ్రిటీలకు ప్రత్యేక ఇన్విటేషన్ ఇస్తారంటారు. ఇలా హాజరు కావడానికి కోట్లాది రూపాయలు తీసుకుంటారనే వార్తలు వస్తుంటాయి. పాపులర్ పాప్ సింగర్ రిహాన్నేకు యాభై నాలుగు కోట్ల నుంచి అరవై మూడు కోట్ల రూపాయల వరకు అంబానీ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఖాన్ల త్రయంతో పాటు చెర్రీ కూడా ఈ వేడుకలో ఇష్టపూర్వకంగానే పాల్గొన్నాడని, డబ్బు వారికి అవసరం లేదని, డబ్బు కోసం ఇదంతా చేయరంటూ కొందరు ఈ వార్తలను కొట్టిపారేస్తున్నారు. చెర్రీ సహజంగానే ధనవంతుడని, ఆయనకు డబ్బులు అవసరం లేదని, ఆయన సంపాదిస్తున్న సొమ్ములే కాకుండా తండ్రి చిరంజీవి వైపు నుంచి, భార్య ఉపాసన వైపు నుంచి ఎంతో ధనం వచ్చి పడుతుంటుందని, కేవలం ఆహ్వానించారని, అలా వెళ్ళి మిగతా సెలబ్రిటీలతో కలిసి సరదాగా స్టెప్పులేశారని, అనవసరంగా ఇటువంటి వివాదంలోకి చెర్రీని లాగవద్దని రామ్ చరణ్ అభిమానులు మండిపడుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.